NN news.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. శ్రీకాకుళం నుండి హైదరాబాదు తపాలాకు తరలిస్తున్నటువంటి సుమారు 80 ఆవుల్ని ఒక డీసీఎం వ్యాన్లో డబల్ డెక్ 2 అంతస్తులుగా కట్టి ఒకదాని మీద ఒక దాన్ని వేసి వాటిని అతి దూరంగా హింసిస్తూ హైదరాబాద్ తరలిస్తున్నటువంటి డీసీఎం వ్యాన్ని మరి రోడ్డు మార్గంగా పయనిస్తూ వస్తుండగా అందులో ఆవులు అరుస్తూ చూసి ఏంటని చెప్పేసి వ్యాన్ ఆఫ్ చేసి పరిశీలించగా అందులో సుమారు 80 ఆవులు ఉన్నాయి. మరి వెంటనే 100కి ఫోన్ చేసి నాకు అందుబాటులో ఉన్న మిత్రులందరికీ ఫోన్ చేసుకుని ఆ వ్యాన్ని జగ్గంపేటలో ఆపటానికి ప్రయత్నం చేయగా వారు ఆపకపోగా గండేపల్లి మండలం నీలాద్రిపేటలో అక్కడ జనాల సమక్షంలో ఆఫ్ చేసి మరి అదేవిధంగా 100కి ఫోన్ చేసి గండేపల్లి పోలీస్ స్టేషన్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి పోలీసు వారి సహాయ సహకారాలతో వ్యాన్ని గండేపల్లి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. వారు అక్కడి నుంచి గోకవరం మండలం కృష్ణుడిపాలెం గోశాలకు పంపించి ఆ 80 గోవుల్ని గోశాల ద్వారా ఎవరైనా రైతులు పెంచుకునే ఆసక్తి గలవారు ఉంటే వారికి అప్పచెప్తామని చెప్పేసి మరి గండేపల్లి ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. తద్వారా గోమాతను పూజిస్తే మనకి అనేక పాపాలు పోతాయని పూర్వం నుండి పెద్దలు చెప్తూనే ఉంటారు. మరి నా వంతు సేవగా నేను ధైర్యం చేసి మరి ఆ గోవుల్ని పట్టించి సుమారు 80 జీవరాశుల్ని ఈరోజు నేను కాపాడానని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇలాగే ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని మన గోమాతను మనం కాపాడుకుంటే మనమంతా చల్లగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.